ఆ తర్వాత మరి వర్తమానాన్ని, ఈ రాత్రి దేవుని వర్తమానాన్ని మనం శ్రద్ధగా ఆలకిద్దాం. మీరు ఏ ప్రాంతం వారైనా సరే, ఎవరైనా సరే, యేసు ప్రభువారు ఎందుకు ఈ లోకంలో ఒక పశువుల పాకలో జన్మించారు, ఎవరి కొరకు జన్మించారు అనేది దేవుని వర్తమానికులు మనతో పంచుకుంటారు. ఈ రాత్రి మరొకసారి మీరు శ్రద్ధగా ఆలకించి దేవుని దీవెన పొందాలని కోరుతున్నాను. వచ్చిన పాస్టర్లందరికీ కూడా ప్రేమపూర్వకంగా స్వాగతం పలుకు తెలుపుతున్నాను. అలాగే వారి ప్రార్థనలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు మీ అంద పాస్టర్ గారులందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారి ప్రార్థనలు చాలా ఆశీర్వాదకరంగా, ఆశ్చర్యకరంగా జరుగుతున్నాయి కనుక ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. వచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి స్వాగతం పలుకు పలుకుతూ పరిశుద్ధ లేఖన భాగాలు యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం రెండు నుంచి ఏడు వచనాలు పాస్టర్ జోసెఫ్ గారు కార్మిక నగర్ వారు వచ్చి చదువుతారు. తీతు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు పాస్టర్ జాన్ పాల్ గారు రంగాపురం నుంచి వచ్చిన జాన్ పాల్ గారు చదువుతారు. అలాగే లూకా సువార్త రెండో అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనాలు శ్రీమతి రత్నమణి గారు చదువుతారు. ఈ సమయంలో పాస్టర్ జోసెఫ్ గారు వచ్చి కార్మినగర్లో ఘనమైన సేవ జరిగిస్తున్న తమ్ముడు జోసెఫ్ గారు వచ్చి మరి యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము రెండు నుంచి ఏడు వచనాలు వారు దేవుని వాక్యాన్ని చదువుతారు.
పరిశుద్ధమైన గ్రంథము నుండి యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఏడు వచనాలు చదువుదాము, ధ్యానిద్దాము. ఆయనను వేదన పొందిన దేశమందు మబ్బు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచును. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతములను అనగా యొర్దాను అదరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగలదానుగాను చేసి ఉన్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచిరున్నారు. మరణ ఛాయలు గల దేశముల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపచేసి ఉన్నావు, వారికి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు, దోపుడి సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారిని సన్నిధిని సంతోషించుచున్నారు. మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడిని నీవు విరిసి ఉన్నావు. వాని మెడ కట్టి కర్రను వాని తోలు వాని కొడాలు విరిచి ఉన్నావు. యుద్ధ సమ సంబంధులు చేయు యోధులను జోళ్లను రక్తమును పొరలుబాడిన వస్త్రములు అగ్నిలో వేయబడి దహించబడి ఉన్నావు. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడును. ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుగా తండ్రి, సమాధానకర్త ఆది అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధి క్షామం కలిగినట్లు సర్వకాలము దావీదు సింహాసనమందు రాజ్యము నియమించెను. న్యాయ న్యాయం వలనను నీతి వలనను రాజ్యము స్థిరపడెను. అతడు సింహాసనాసీనుడై రాజ్యపాలన చేయును. సైన్యాధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఈ దినాన్ని సమయాన్ని నాకు అనుగ్రహించిన ఆ దేవాది దేవుడైన తండ్రి గారికి, అలాగే మా అన్న కిషోర్ అన్నకు కూడా మా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తాను. ప్రభు.
తమ్ముడు, thank you very much. ఈ సమయంలో మరి రెండవ వాక్య భాగంగా తీతు రా రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. పాస్టర్ జాన్ పాల్ గారు రంగాపురం వారు రానట్లయితే తమ్ముడు అబ్రహాం గారు పాస్టర్ గారు తబేరా మినిస్ట్రీస్ వారు వచ్చి దేవుని వాక్యాన్ని చదివి వినిపిస్తారు.